నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Bigg Boss నిన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చారు. ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వచ్చిన తర్వాత మొట్టమొదట నామినేషన్స్ నిన్న మండే నైట్ జరిగినాయి. ఈ నామినేషన్స్లో బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఏమి ఇచ్చాడు? Wild card entries already present ఉన్నటువంటి రియల్ టీం ఎవరైతే ఉన్నారో, ఒరిజినల్ టీం ఎవరైతే ఉన్నారో ఆ ఒరిజినల్ టీం ఎయిట్ మెంబర్స్ని నామినేట్ చేయమని అధికారం ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి ఇచ్చాడు. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఐదు అన్ని వారాలు చూశారు. బయట ఉండి మనం ఏ విధంగా అయితే చూసామో అదేవిధంగా బిగ్ బాస్లో ఉన్న హౌస్లో ఉన్నటువంటి హౌస్ మేట్స్ అందరినీ ఎవరు ఎవరిని ఎలా టార్గెట్ చేశారు, ఎవరెవరు ఎలా ఆడారు అంత అవగాహన ఉంది. ఎవరు ఆడియన్స్ ఎక్కువగా కనెక్ట్ అయ్యారో, ఎవరు లీడింగ్లో ఉన్నారో, ఎవరు మైనస్లో ఉన్నారో అన్నీ పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఈ wild card entries Bigg Boss హౌస్లోకి వచ్చిన తర్వాత నామినేషన్స్ ప్రక్రియ రసవత్తరంగా ఉంటుందని భావించి బిగ్ బాస్ వాళ్ళకి ఇచ్చాడు. మంచి మంచి పాయింట్లతో పాయింట్లను తీసి వాళ్ళని ఇబ్బంది పెట్టి నామినేట్ చేస్తారని బిగ్ బాస్ ఆశించి ఉండొచ్చు. కానీ బిగ్ బాస్ ఆశించింది అక్కడ జరగలేదు. సప్పసప్పగా నామినేషన్ జరిగింది. hariteja hariteja చాలా ఇంటెలిజెంట్, మేము పెద్ద యాంకరు, ధనధన మాట్లాడుతూ ఉంటుంది. అటువంటి hariteja కూడా నామినేషన్ చేసినటువంటి విధానం కరెక్ట్గా లేదనిపిస్తుంది. ఆమె ఫస్ట్ ఫస్ట్ యస్మి యాస్మిన్ తీసుకొచ్చి నామినేషన్ చేసింది. ఆ నామినేషన్ చెప్పినటువంటి పాయింట్ చాలా సిల్లీగా ఉంది. ఆమె ఏంటి, బిగ్ బాస్ ఫుడ్ పంపించాడు, హౌస్ నుంచి వచ్చినటువంటి ఫుడ్ పంపించాడు. ఇద్దరు పెట్టి ఇద్దరిలో ఎవరికి నీకు ఇష్టమో చెప్పి వాళ్ళకి తీసుకెళ్ళమన్నాడు. మణికంఠ nikhilది భోజనం ఉంది, ఫుడ్ ఉంది అక్కడ. అప్పుడు ఏం చేసింది యస్మి, తనకు స్నేహితుడు nikhil కాబట్టి nikhilకి అవసరం ఈ భోజనం తీసుకెళ్ళి nikhilకి ఇస్తానని చెప్పింది. అక్కడ విధానం కరెక్టే, ఎవరో ఒకరిని వదిలేయాలి, ఎవరో ఒకరిని తీసుకోవాలి. ఎస్ ఏముంది ఈమె నామినేషన్ చేసేటప్పుడు నీవు మణికంఠకి ఇచ్చుంటే బాగుండేది, నువ్వు nikhilకే తీసుకొచ్చి ఇచ్చావు, గ్రూప్ ఏజెంట్ చూపించావు అని చెప్తుంది. నీకు ఎవరు అభిమానం ఉందో వాళ్ళకే ఇస్తావు, అభిమానం లేని వాళ్ళకి ఎందుకు ఇస్తావు? ఎవరో ఒక్కరికే ఇవ్వాలి. ఆ పాయింట్ చాలా సిల్లీగా చెప్పినట్టుగా కనిపించింది. తర్వాత mahaboob వచ్చాడు. mahaboob వచ్చిన చెప్పినటువంటి విధానం కూడా కరెక్ట్గా లేదు. అతను కూడా నామినేషన్ చేసిన విధానం అస్సలే బాగాలేదు. మరి బిగ్ బాస్ ఏం ఆశించాడు? ఈ విధంగానే కనుక ఇలా ఆర్గ్యుమెంట్ చేస్తే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వల్ల బిగ్ బాస్కి అదనంగా వచ్చేటువంటి ప్రయోజనం ఏమీ కనిపించట్నట్టుగా కనిపిస్తుంది ఈ నామినేషన్. ఈరోజు కూడా నామినేషన్స్ ఉంటాయి. ఈ నామినేషన్స్ ఎవరైనా మంచిగా ఆర్గ్యుమెంట్ చేసి మంచి పాయింట్లతో కనుక నామినేట్ చేస్తే గేమ్ రసవత్తరంగా ఉంటుంది. మిక్సింగ్ చేసి పారేయాల్సింది. రెండు టీములను వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒరిజినల్ టీములను మిక్సింగ్ చేసేసి ఆడిస్తేనే బాగుండేదేమో. ఇద్దరిని సెపరేట్ సెపరేట్గా ఉంచడం వల్ల గేమ్లో హౌస్లో అంత రసవత్తరంగా ఉండేటువంటి అవకాశం కనిపించట్లేదు. nikhil ఆల్రెడీ చెప్పాడు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఎవరెవరు స్ట్రాంగు, mahaboob, Avinash, Gautam, Rohini వీళ్ళంతా గురించి ఒక్కొక్కరి గురించి వివరిస్తున్నాడు. ఎవరు ఫైట్ చేయాలి, అవసరమైతే మీరు ఫైట్ చేయడానికి స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోండి, అవసరమైతే గట్టిగా ఫైట్ చేయండి, ఆడండి అని nikhil చెప్తున్నాడు. కరెక్టే, ఈ విధానం కరెక్ట్గా అనిపించట్లేదు. రసవత్తరంగా ఉండాలంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఈ ఒరిజినల్ టీంలో ఉన్నటువంటి మెంబర్స్ని మిక్సింగ్ మిక్సింగ్ చేసేసి సమతూకంగా టీంని కనుక ఏర్పాటు చేసినట్లయితే, రెండు క్లాన్లు ఏర్పాటు చేసినట్లయితే మంచి రసవత్తరంగా ఉండేదేమో. ఈ ఈరోజు గేమ్స్లో ఉంటాయి కాబట్టి ఆ గేమ్స్లో ఆడే విధానాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఆడియన్స్కి ఏదో ఇంట్రెస్ట్గా ఉందా, wild card wild card entry వల్ల లాభం ఉందా, నష్టం ఉందా, అదనంగా ఏమైనా ఇంట్రెస్ట్ వచ్చిందో చూడాలి. మరిన్ని విశ్లేషణలతో sr nine TV Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.